నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అడ్డు అదుపు లేని కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీ, ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఫీజుల పేరుతో లక్షలు వసూలు, పేదలకు అందుబాటులో లేకుండా పోతున్న వైద్యం రెగ్యులేటరీ అథారిటీ పరిధిలోకి తేవాలని డిమాండ్. గ్రామ పంచాయతీలు ఆదాయంపై దృష్టి సారించాలి, డిఎల్పిఓ నాగరాజు. స్థానిక ఆదాయ వనరులపై దృష్టి పెట్టాలని పంచాయతీ కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బందికి సూచన. కార్పొరేట్ ఆసుపత్రుల అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. శుక్రవారం అసెంబ్లీలో కార్పొరేట్ ఆసుపత్రుల అవినీతిపై ఆయన ధ్వజమెత్తారు. చిన్న చిన్న రోగాలకు సైతం లక్షల ఫీజులు వసూలు చేస్తూ పేదవారిని నిలువునా దోచుకుంటున్నారన్నారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల ఆరోగ్య ఖర్చులకు భరోసా కల్పిస్తున్నారని, కార్పొరేట్ ఆసుపత్రుల ఫీజు వసూళ్లను రెగ్యులేటరీ పరిధిలోకి తీసుకువచ్చి ప్రభుత్వ నియంత్రణలో ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు.
షాజహాన్ బాషా గారు.
అధ్యక్ష, కార్పొరేట్ హాస్పిటల్స్ అధ్యక్ష, ఈ హాస్పిటల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు అద్దు అదుపు లేకుండా ఉంది అధ్యక్ష. వీళ్ళు వెంటిలేటర్ పెట్టినారని పర్ డే ఒకటిన్నర లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు కూడా ఛార్జ్ చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళకి ఎవరైనా రెగ్యులేటర్ రెగ్యులేటరీ అథారిటీ ఉందా? వీళ్ళు ఎవరి పరిధిలో ఉన్నారు? వీళ్ళ ఛార్జెస్ స్టేటస్ ఏమి? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఉందని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫండ్కి ఎమ్మెల్యేలు తీసుకొని వెళ్తే తక్షణం దానికి ఒక fifty percent, sixty percent, seventy percent ఇస్తున్నారని మిగిలిపోతున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తామంటే వాళ్ళు ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే పది లక్షలు, పన్నెండు లక్షలు ఈ విధంగా ఇస్తున్నారు. అపెండిసైటిస్ అంటే మూడున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా కానీ పేదలు అందుబాటులో లేకుండా పోతున్నాయి ఈ హాస్పిటల్స్. ఇవే కాకుండా మనిషి ఆరోగ్యం ఏదైనా క్షీణించినప్పుడు ఆయన ఏ హాస్పిటల్, ఏ పరిస్థితి, ఆయన దగ్గర డబ్బు ఉందా లేదా చూసే పరిస్థితి ఉండదు అధ్యక్ష. కాకపోతే ఇది ఒక రెగ్యులేటరీ అథారిటీ పరిధిలో తీసుకురావాలా. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ బిల్డింగ్స్ ఏవైనా ఉన్నాయో దీనిపైన ఒక పర్యవేక్షణ పెట్టాలా, ప్రజలకు ఆదుకునేటట్టుగా ఉండాలి అధ్యక్ష. ఇది చాలా బియాండ్ the limit. ఎందుకంటే మన government hospitals open heart surgery సౌకర్యం కొన్ని హాస్పిటల్స్లోనే ఉన్నాయి, ఏమి వాల్ ట్రాన్స్పరెంట్ కొన్ని దాంట్లోనే ఉన్నాయి. చాలా ఇష్యూస్లో మనకు చాలా కష్టాలు ఉన్నాయి అధ్యక్ష. దయచేసి మనం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మనం ఆంధ్ర రాష్ట్రంలో జిల్లా ఒకటి పెడితే మనం ప్రజలకు ఆదుకునేట్లు ఉంటుందని చెప్పి మీ ద్వారా సవినయంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
గ్రామ పంచాయతీల ఆదాయ వనరులపై దృష్టి సారించాలని డిఎల్పిఓ నాగరాజు అన్నారు. శుక్రవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీల పురోగతిపై ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. పంచాయతీల అభివృద్ధికి దోహదం చేసేలా స్థానికంగానే ఆదాయ వనరులు పెంచుకోవడంపై చర్యలు తీసుకునేందుకు పంచాయతీ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది వర్క్షాప్ నిర్వహిస్తున్నామన్నారు.
సాధించగలిగితే
చాలా private own resource own source అనేది మనకు పెరగడానికి అవకాశం ఉంది. మరియు ఇన్కమ్ మనం గతంలో ఇటువంటి కార్యక్రమాన్ని జరుపుకున్నాం. నేనే గతంలో పిఏ పిఐ వన్కు నియమింపు వచ్చాను. ఇప్పుడు ఎంపీఓ గారు, డిప్యూటీ ఎంపీఓ గారు, రిసోర్స్ పర్సన్స్ మరియు గౌరవ ఎంపీటీసీ సభ్యులు ఉద్దేశంతోనే మనం ముఖ్యంగా సబర్బన్ ఏరియా ఎక్కువ ఉంటుంది. వాటికి టౌన్లో ఏ విధంగా రేట్స్ ఉన్నాయో అంతే రేట్స్ ఉంటాయి కాబట్టి ప్రాపర్టీ ఆక్రమణకు ఇవ్వడానికి ముందుకు వస్తాయి. కాబట్టి మీరు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మనం కొంచెం జాగ్రత్తగా చేయాలి.
పొమ్మంటే వచ్చిందే అదే నీకు మేము రా, మాకు అవసరం లేదు ఈ ఫోటో, దీనికోసం తీసుకో.
ఈరోజు ముఖ్యంగా గ్రామ పంచాయతీ వ్యవస్థ పురోగతి విషయంలో ప్రభుత్వం వారు చేపట్టినటువంటి కార్యక్రమాలను భాగంగా పిఏఐ తర్వాత పంచాయతీ ఓన్ సర్వీస్ రిసోర్సెస్ దానిపై one day two days workshop జరగడం జరుగుతుంది. మన వాళ్ళ ప్రజాప్రతినిధులు తర్వాత పంచాయతీ సిబ్బంది వాళ్ళందరికీ ఈరోజు శిక్షణా కార్యక్రమం ఏర్పడుతుంది. దానికి ఫ్యాకల్టీస్ కూడా జిల్లా లెవెల్లో ట్రైనింగ్ తీసుకొని ఆ ఫ్యాకల్టీస్ కూడా ఈరోజు క్లియర్గా క్లారిటీగా మన గ్రామ పంచాయతీ పురోగతి ఏ విధంగా సాధించాలా, అన్ని విధాలా ఏ విధంగా మనము ముందుండాలనే విషయంలో కూలంకషంగా చర్చించి వాళ్లకు తెలియజేయడకు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ అవకాశానికి అందరూ ప్రజాప్రతినిధులు అంటే గౌరవనీయులైన జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వార్డ్ మెంబర్లైనా సరే, తర్వాత మన గ్రామ పంచాయతీ సిబ్బంది అంటే సెక్రటరీస్, సచివాలయ వ్యవస్థ వాళ్ళు కూడా హాజరైనారు. ఈ సమావేశంలో కూలంకషంగా మన ఫ్యాకల్టీస్ చెప్తారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు అంటే సిబ్బంది కలగజేసుకొని అంటే మంచిగా అలవర్చుకొని దాన్ని స్టెప్ బై స్టెప్ ముందుగా పంచాయతీల అభివృద్ధికి దోహదపడవలసిందిగా తెలియజేస్తున్నాం సార్. ఇది విషయము. Thank you అన్న.
దసరా సందర్భంగా madanapalle ఒకటి డిపో నుంచి స్పెషల్ బస్సులు నడుపుతున్నట్లు మేనేజర్ వెంకటరమణారెడ్డి అన్నారు. స్పెషల్ బస్సులన్నిటిలోనూ సాధారణ ఛార్జీలు వసూలు చేస్తామని, అలాగే మహిళలకు ఏ బస్సుల్లో స్త్రీ శక్తి పథకం అమలవుతుందన్నారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో madanapalle ఒకటి డిపో నుంచి పది ఎక్స్ప్రెస్ బస్సులు నడుపుతున్నామన్నారు. ముప్పై ఒకటవ తేదీలో బెంగళూరు నుంచి వచ్చేందుకు రెగ్యులర్ బస్సులు ఐదుతో పాటుగా మరో బస్సును అదనంగా నడుపుతున్నామన్నారు. ప్రజల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
నమస్కారం. madanapalle వన్ డిపో నుండి దసరాకు స్పెషల్ బస్సులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ బస్సులు అన్నింటిలో కూడా నార్మల్ పాత మామూలు ఛార్జీలే ఉంటాయి. అలాగే లేడీస్ కూడా మనకు ఏపీ వరకు, ఆంధ్రప్రదేశ్ వరకు ఆడవాళ్ళందరికీ కూడా స్పెషల్ బస్సుల్లో కూడా ఫ్రీ సౌకర్యం ఉంటుంది. ఫ్రీ స్త్రీశక్తి స్కీమ్ దీంట్లో కూడా అమలు అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. madanapalle నుండి గరుడ సేవ మనకు ఇరవై ఎనిమిదో తారీఖు గరుడ సేవ ఉంది కాబట్టి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా మేము స్పెషల్ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టడం జరిగింది. దాదాపు పది ఎక్స్ప్రెస్ బస్సులు madanapalle వన్ డిపో నుండి తిరుపతికి, madanapalle తిరుపతి తిరుగుతాయి. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకొని తిరుమలకు దర్శనానికి వెళ్తారని ఆశిస్తున్నాం. అలాగే బెంగళూరు కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బెంగళూరు నుంచి వచ్చే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ప్రజలకు కానీ అనుకూలంగా బెంగళూరులో ముప్పై తారీఖు అలాగే ఒకటో తారీఖు మామూలు బస్సులకు అదనంగా ఒక బస్సు పెట్టడం జరిగింది. అక్కడ నుండి ఇక్కడికి రెగ్యులర్గా ఇప్పుడు madanapalle నుంచి బెంగళూరుకు ఒక ఐదు బస్సులు తిరుగుతున్నాయి madanapalle వన్ డిపో నుంచి ఎక్స్ప్రెస్ బస్సులు. అలాగే బి కొత్తకోట బెంగళూరు మీద ఒక బస్సు తిరుగుతూ ఉంది. ఇవన్నింటిలో కూడా రిజర్వేషన్ సౌకర్యం ఉంది కాబట్టి మీరు ముందుగానే రిజర్వేషన్ చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాం. అలాగే డిమాండ్ని బట్టి బెంగళూరుకు కానీ తిరుపతికి కానీ మరిన్ని బస్సులు పెట్టడానికి కూడా మేము పబ్లిక్ డిమాండ్ని బట్టి మేము బస్సులు కూడా పెంచుతాం. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మల్లయ్యకొండకు కూడా ప్రతి సోమవారం కూడా మేము రెండు బస్సులు పెట్టడం జరిగింది. మార్నింగ్ ఐదు గంటలకు బస్సు, నెక్స్ట్ సిక్స్ థర్టీకి బస్సు బయలుదేరి మా తంబలపల్లికి వెళ్ళి తంబళ్లపల్లి నుంచి మల్లయ్యకొండ కొండకు షటిల్ ఈవినింగ్ వరకు తిరుగుతాయి. ఈ బస్సుల్లో కూడా మీకు లేడీస్ అందరికీ కూడా, ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ సౌకర్యం ఉంటుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని ఈశ్వరుని కృపకు ప్రాప్తులవుతారని ఆశిస్తున్నాం. అలాగే మరిన్ని మనకు రాబోయే రోజుల్లో మనకు మరిన్ని స్పెషల్ బస్సులు తిరు అరుణాచలం కానీ అయ్యప్ప దర్శనార్థము వాళ్ళకు వాళ్ళకు కూడా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు కూడా మనకు స్పెషల్ బస్సులు పెట్టడం జరిగింది. దీంట్లో మీరు బస్సులు కావాల్సిన వాళ్ళు ముందుగానే మా దగ్గరికి వచ్చి మీరు ఈ బుక్ చేసుకొని అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం madanapalle లో జరిగే రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీలో పాల్గొని రాజ్యాంగ రక్షణకు చేయూత ఇవ్వాలని Mala Mahanadu national working president doctor Yamala Sudarshanam కోరారు. శుక్రవారం స్థానిక మాల మహానాడు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ కోసం మాలల జేఏసీ, మాలల ఉద్యోగులు, దళిత ప్రజా సంఘాలు సంయుక్తంగా సెప్టెంబర్ మూడున కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర ప్రారంభించారన్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన పాదయాత్ర madanapalle కు చేరుకోనున్న నేపథ్యంలో ప్రజలందరూ పాల్గొనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు.
గౌరవ సుప్రీంకోర్టు చంద్రచూడ్ ఆధిపత్యాన సీజేగా ఇచ్చినటువంటి వర్గీకరణపై ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ విరుద్ధమైనది. అందులో తీర్పు అనే కంటే సలహా, ఆ సలహా కూడా ఏమి ఇచ్చారంటే రాష్ట్రాలు ఇంపిరికల్ డేటా ప్రకారము వాళ్ళు ఇష్టమంటే చేసుకోవచ్చు, చేసుకోకూడదు. కానీ రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మేము మాకంటే ఇంకెవరని చెప్పేసి గర్వంగా ఆ ఆర్డర్ రాకనే నేను చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మొట్టమొదట గతంలో నేను చేశాను చంద్రబాబు నాయుడు బీగాలు పలికారు. మరి అసెంబ్లీలోనూ మరి చట్టం చేశారు, మరి రాజీవ్ రంజన్ కమిషన్ వేశారు. కమిషన్ వేయాలంటే త్రీ థర్టీ ఎయిట్ ఆర్టికల్ ప్రకారము నేషనల్ కమిషన్ పర్మిషన్ లేదంటే ఇది చేయలేదు. అయితే ఈ విధంగా ఇది ఇట్లా ఉంటే మొత్తానికి భారత రాజ్యాంగానికి ఇవాళ పెనుముప్పు ఏర్పడింది. ఈ వర్గీకరణ వల్ల దాదాపు పదహారు వేల పోస్టులు, డిఎస్సి పోస్టులు, అట్లాగే ఇంజనీరింగ్, మెడికల్ సీట్లు మాకు కోల్పోయాం. మరి చాలా దారుణం. తొంభై లక్షల మంది మేమున్నాం, ముప్పై లక్షల మంది వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. కనీసం ఫిఫ్టీ ఏడు పాయింట్ ఐదు ఏడు పాయింట్ ఐదు ఇస్తే నష్టపోయింది మేము. ఇది కనీసం చంద్రబాబు ఆలోచించడంలే. ఏం ఏమన్నా మాట్లాడితే నేను పెదమాదిగను అంటాడు. నేను చెప్తున్నాను చంద్రబాబుకు, అయ్యా నువ్వు గెలవడానికి నువ్వు అంగల్లో కానీ లేకపోతే పొంగునూరులో గొడవలు అయితే మాలో నీకు అండగా ఉన్నారు, ఏ మాదిగ సోదరుడు నీ వెంట ఉండలా. కానీ మాకే నువ్వు మాకు అన్యాయం చేస్తావు. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అంబేద్కర్ మా పైన ఉంది. అందుకని ఈ పాదయాత్రలో మాలలు, ప్రజాస్వామ్యవాదులు, ఉద్యమకారులు, అన్ని ప్రజా సంఘాలు కూడా పాల్గొని విజయవంతం చేయాలా. మరి మాల ఉద్యోగ సంఘం తరఫున అశోక్ బాబు వస్తున్నాడు, అట్లాగే మాల మహానాడు తరఫున ఇక్కడ నుండి మేము అందరం పాల్గొంటున్నాం. అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై భీమ్, జై మాల.
రాష్ట్ర విద్యా చరిత్రలో సరికొత్త అధ్యయనానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జీ వెంకటేష్ అన్నారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ సుమారు పదహారు వేల మందికి పైగా డీఎస్సీ మెగా విజేతలకు నియామక పత్రాలు అందజేసి ముఖ్యమంత్రి చంద్రబాబు రికార్డు సృష్టించారన్నారు. ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మొదటి హామీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం డీఎస్సీ ఫైలుపైనే పెట్టడం జరిగిందన్నారు. ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి డీఎస్సీ నిర్వహించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ చూపడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించారన్నారు.
నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చారిత్రాత్మకమైన సువర్ణాక్షరాలతో లిఖించినటువంటి రోజు. అందరూ చూస్తుండగా దాదాపుగా పదహారు వేల మంది డిఎస్సి క్వాలిఫైడ్ అభ్యర్థులకి టీచర్ ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చినటువంటి రోజు. ఈ విధంగా గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయని విధంగా అందరినీ రాజధానికి రమ్మని నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనికి మొదట మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన డిఎస్సి జరపాలని కూటమి ఏర్పడక ముందు ఆ డిఎస్సితో నిరుద్యోగ సమస్య తీర్చాలని చెప్పి చెప్పి పట్టుబట్టి కూటమిలో సూపర్ సిక్స్లో భాగంగా ఉన్నటువంటి ఈ పథకానికి అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు అది కార్యరూపం దాల్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాము, దాదాపుగా ముప్పై వేల మందికి మేము టీచర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆయన నమ్మబలికి అధికారంలోకి వచ్చాడు. కానీ ఒక్కటంటే ఒక్క టీచర్ ఉద్యోగం కూడా ఆయన ఇవ్వలా. ఇవ్వకపోగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు స్కూళ్ళ మీద అనవసరమైనటువంటి ఖర్చు చేశాడు. ఆ బులుగు పెయింట్లు వేసి పెయింట్లు వేయడానికి పన్నెండు వందల కోట్లు, కోర్టు ముట్టికాయలేసి తొలగించమంటే తొలగించడానికి ఒక పన్నెండు వందల కోట్ల రూపాయలు, దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు స్కూళ్ళ మీద వృధాగా ఆయన చేసినటువంటి వృధా ప్రయాస. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, డిజిటల్ బుక్ పెడతాడంట, ఆఫీసర్లను బెదిరిస్తూ ఉన్నాడు ఆయన. మా ప్రభుత్వం వచ్చేస్తుంది, మేము అధికారంలోకి వచ్చేస్తాము, అధికారులందరి మీద లేదా కార్యకర్తలందరి మీద లేదా డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తున్నాడంట. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ భారతదేశంలో పన్నెండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఆర్థిక ఉగ్రవాది, ఒక తీవ్రవాది. తన తండ్రిని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేశాడు అని ఆనాడు సి సిబిఐ ఛార్జ్షీట్లు వేస్తే, దాదాపు పదకొండు ఛార్జ్షీట్లు వేస్తే కోర్టుకు హాజరు కాకుండా ఈ రోజుకి తప్పించుకు తిరుగుతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈయన అధికారంలోకి వచ్చినాక మద్యం కుంభకోణం ఈ భారతదేశంలో బోఫోర్స్ తర్వాత అత్యధికంగా డబ్బు దోచేసినటువంటి కుంభకోణం ఈ మద్యం కుంభకోణం. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి వెహికల్స్ లోనే ఎన్నికలకు డబ్బులు తరలించారని చెప్పి అందరూ చెబుతున్నారు. ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా గూగుల్ టుకౌట్తో సహా మొత్తం తీసుకొని నిర్ధారణ చేశారు. తొందరలోనే జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణ జన్మస్థానికి పోవడం తథ్యం. అందుకే భారతీ రెడ్డి గారు అప్పుడే మొదలు పెట్టారు కార్యకర్తలతో సంప్రదింపులు, గ్రామీణ స్థాయి కార్యకర్తలతో సంప్రదింపులు, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలతో సంప్రదింపులని ఆమె ఇప్పటికే మొదలు పెట్టారు. ఇక ఈ రోజులు ఇంకా జరగవు. రాబోయే రోజుల్లో లోకేష్ గారు ఇటువంటి వాటి మీద సీరియస్ గా ఉంటారు. ఇటువంటి తోకదిప్పుడు వ్యవహారాలని వైసీపీ వాళ్ళు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
madanapalle పరిసర ప్రాంతాల్లోని చెరువులకు హంద్రీనీవా జలాలను విడుదల చేయాలని బహుజన యువసేన రాష్ట్ర అధ్యక్షులు పునీత్ కుమార్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఇరిగేషన్ మేనేజర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ madanapalle మీదుగా వెళ్తున్న హంద్రీనీవా జలాలను పట్టణ పరిసర ప్రాంతాల్లోని చెరువులకు మళ్లించాల్సిందిగా కోరారు. చెరువులకు హంద్రీనీవా జలాలు తరలించడం వల్ల స్థానికంగా సాగు, తాగునీటి సమస్య పరిష్కారం అవుతుందని, భూగర్భ జలమట్టం పెరుగుతుందని, నీటి కొరత తీరుతుందన్నారు. కార్యక్రమంలో బీవై ఎస్ నాయకులు జిలానీ కార్తిక్, సద్దుల హరికుమార్, వినయ్ కుమార్, బాలకృష్ణ, ఉదయ్ కుమార్, సాయి కిరణ్, శశికుమార్ పాల్గొన్నారు.
ఆ ఊర్లో ఉంటాయి సార్. దానికి ఏమైందంటే సార్, ఈ ప్యాసేజెస్ మూసేసి,
ఇంతకుముందు ఒక్క ఇద్దరు కూర్చోండి.
పర్లేదు పర్లేదు సార్, ప్యాసేజీలు మూసేసి డ్రైనేజ్ వాటర్ పోతుంది సార్. ఆ డ్రైనేజ్ వాటర్ని మున్సిపాలిటీ వాళ్ళకి తెప్పించి.
వారు అధికారంలోకి వచ్చిన వెంటనే హంద్రీనీవా జలాలని ప్రజలకు అందించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో హంద్రీనీవా నీళ్లని విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏవైతే హంద్రీనీవా నీళ్లను విడుదల చేశారో వాటిని madanapalle madanapalle చుట్టుపక్కల ఉన్న వాటి ఉన్న చెరువులన్నిటికీ కూడా వాటికి కొన్ని ప్యాసేజీలు ఏర్పాటు చేసి, అంటే ఆ నీరుని ఇప్పుడు ఎలాగైతే మనం గమనిస్తే madanapalle చిప్పుల్లో వచ్చే హంద్రీనీవా నీరుని ప్యాసేజీలు ఏర్పాటు చేసి, తూములు ఏర్పాటు చేసి సమ్మర్ స్టోరేజ్కి ఎలా అయితే తరలిస్తున్నారో అదే విధంగా ఆ నీరుని చెరువులకన్నిటికీ కూడా తరలించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ స ఇలా ఆ నీరుని చెరువులకి తరలించి చెరువుల్లో ఆ నీరు ఉండడం వల్ల ఏం జరుగుతుందైతే అంటే రైతులకి చాలా ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఆ నీరు రావడంతో ఎవరైతే నీరు లేక వ్యవసాయం నిలిపేసిన రైతులు ఉంటారో ఆ రైతులందరూ కూడా మళ్ళీ వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే ఇప్పుడున్న నీరుని మనము చెరువుల్లో స్టోర్ చేయడం వల్ల, చెరువుల్లో ఇవ్వడం వల్ల రైతులకి వ్యవసాయానికి ఉపయోగపడటమే కాకుండా ఫ్యూచర్లో ఎలాంటి ఎండాకాలం వచ్చినా కూడా, లేకపోతే మనకు నీరు లేని పరిస్థితి వస్తే కూడా ఈ నీరు ఉండడంతో కరువు వచ్చే పరిస్థితి ఉండదు. Madanapalle లో ఇంతవరకు ఏ చెరువుకి ఎలాంటి ప్యాసేజీలు పెట్టాలని చెప్పి ఇవ్వలేదని మాకున్న సమాచారంతో, కావున madanapalle ప్రజలకు, రైతులకు ఇబ్బంది కలగకుండా వారి వ్యవసాయానికి ఉపయోగపడేలాగా ఈ నీరుని ప్యాసేజీలని ప్రపోజల్ పెట్టి త్వరగా ప్యాసేజీలు తెచ్చి ఈ వాటర్ అన్ని కూడా చెరువులకు తరలించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
న్యాయవాదుల సమస్యలు పరిష్కరించాలని All India Lawyers Union president Munireddy demand చేశారు. గురువారం సాయంత్రం స్థానిక బార్ అసోసియేషన్ కార్యాలయంలో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో న్యాయవాదుల సమస్యలపై కరపత్రాల ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మునిరెడ్డి మాట్లాడుతూ జూనియర్ న్యాయవాదులకు న్యాయమిత్ర పథకం అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందని నెరవేర్చే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. న్యాయస్థానాల్లో న్యాయవాదులకు ప్రత్యేకించి మహిళా న్యాయవాదులకు అవసరమైన మౌలిక వసతులు కల్పించాలన్నారు. జ్యుడిషియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ను విడుదల చేసి న్యాయస్థానాలు, బార్ అసోసియేషన్లను ఆధునీకరించాలన్నారు. కార్యక్రమంలో న్యాయవాదులు K Somasekhar, R Shahjahan, M Vamsivardhan, N Reddy Nagulu, M Lakshmikanth, P Sriramulu, P V Prasad, P Bhaiyareddy, B Gopal Reddy, C Sivakumar, C Sanjay Kumar పాల్గొన్నారు.
నేను వస్తా, మీరు వచ్చేయండి.
న్యాయవాదుల సమస్యలను
మీ
వెంటనే పరిష్కరించాలి.
న్యాయవాదుల సమస్యలను న్యాయవాదుల సమస్యలను డెత్ బెనిఫిట్స్ పది లక్షలకు, డెత్ బెనిఫిట్స్ పది లక్షల వరకు, డెత్
వెంటనే పరిష్కరించాలి. వెంటనే పరిష్కరించాలి. పెంచాలి.
అవి తీసుకొని మీరు వెళ్ళండి, నేను తెస్తా
బెనిఫిట్ పది లక్షల వరకు, హెల్త్
పెంచాలి.
నేను తెస్తా నేను తెస్తా మీరు వెళ్ళండి.
కార్డులను హెల్త్ కార్డులను హెల్త్ కార్డులను హెల్త్ కార్డులను
మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. కవర్ తీసుకో, ఉండు. పెట్టుకోవచ్చు అది పట్టుకో.
ప్రభుత్వం ప్రకటించిన వంద కోట్లను
వెంటనే విడుదల చేయాలి.
ప్రభుత్వం ప్రకటించిన వంద కోట్లను ప్రభుత్వం ప్రకటించిన వంద కోట్లను ప్రభుత్వం ప్రకటించిన వంద కోట్లను ప్రభుత్వం ప్రకటించిన వంద కోట్లను All India Lawyers Union, All India Lawyers Union, All India Lawyers Union, All India.
వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
న్యాయవాదుల సమస్యలు పరిష్కరించాలి. ఈరోజు రాష్ట్రంలో న్యాయవాదులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ఈరోజు మేము చర్చించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా న్యాయవాదుల బెనిఫిట్ డెత్ బెనిఫిట్స్ను పదివేల రూపాయలు పది లక్షల వరకు పెంచాలని చెప్పని, అదేవిధంగా ఆరోగ్య ప్రమాద బీమాలను హెల్త్ కార్డులను మంజూరు చేయాలని చెప్పని, న్యాయస్థానాల్లో న్యాయవాదులకు ప్రత్యేకించి మహిళా న్యాయవాదులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పని, జూనియర్ అడ్వకేట్స్గా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళకి గత ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నింది నెలకి, అది పదివేల రూపాయలు పెంచుతామని చెప్పని ఆ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఎలక్షన్లకు ముందు ప్రమా ప్రమాణం చేసింది. ఆ వాగ్దానం మేరకు పదివేల రూపాయలు చెల్లించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా జూనియర్ అడ్వకేట్స్కు శిక్షణ నైపుణ్యానికి సంబంధించి శిక్షణ తరగతులను కూడా ఏర్పాటు చేయాలని చెప్పని, తద్వారా మెరుగైన న్యాయాన్ని ప్రజలకు అందించాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వంద కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా చెల్లిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు వంద కోట్ల రూపాయల గ్రాంట్ను ఏపీ బార్ కౌన్సిల్కి ఇవ్వలేదు. కాబట్టి ఏపీ బార్ కౌన్సిల్కు వంద కోట్ల రూపాయల గ్రాంట్ను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పని, తద్వారా అంటే న్యాయవాదుల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. న్యాయవాదుల సమస్యలు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పని, అదేవిధంగా ఈ సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పని మేము అఖిల భారత న్యాయవాదుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. అడ్డు అదుపు లేని కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీ, ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఫీజుల పేరుతో లక్షలు వసూలు, పేదలకు అందుబాటులో లేకుండా పోతున్న వైద్యం రెగ్యులేటరీ అథారిటీ పరిధిలోకి తేవాలని డిమాండ్. గ్రామ పంచాయతీలు ఆదాయంపై దృష్టి సారించాలి. డిఎల్పిఓ నాగరాజు స్థానిక ఆదాయ వనరులపై దృష్టి పెట్టాలని పంచాయతీ కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బందికి సూచన. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.